రానున్న అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ఓటు వినియోగంపై ఓటర్లను చైతన్యపరుస్తూ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలని ఓటుపై అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా nellore జిల్లా ఆత్మకూరు పట్టణం మున్సిపల్ కార్యాలయం నుండి బయలుదేరి ఓటు వినియోగంపై నినాదాలు చేస్తూ పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో nellore నుండి వచ్చినటువంటి ఎన్నికల నోడల్ అధికారులు సతీష్ చంద్రప్రకాష్ మరియు మున్సిపల్ కార్యాలయం సిబ్బంది, మెప్మా సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఇక పట్టణంలో ర్యాలీ నిర్వహించినటువంటి అనంతరం మున్సిపల్ బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించారు.
అందరం ఓటు హక్కును వినియోగించుకుందాం.
ఆత్మకూరు పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ మరియు పార్లమెంటు సంబంధించినటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వినియోగించుకోవాలని, మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వినియోగించుకోవాలి అనే ఆలోచనతో ఈరోజు మనం మా పురపాలక సంఘం తరపు నుండి మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మన మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బంది అందరూ కూడా పట్టణంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీ మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకోండి. వినియోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.